న్యాయసూత్రం. కొన్ని వేల సంవత్సరాలకు పూర్వం ధర్మపాలుడనే రాజు ధవళగిరి రాజ్యాన్ని పరిపాలిస్తుండేవాడు. ఆయన దాన ధర్మ గుణాలలో సాటిలేనివాడనిపించుకున్నాడు. న్యాయ నిర్ణయం చేయవలసిన వచ్చినప్పుడు నావాడు ఇతరుడు అనే భేదభావం ఆయనలో కొంచెమైనా కానవచ్చేది కాదు. కంటికి కన్ను పంటికి పన్ను అనేదే ఆయన న్యాయసూత్రం. కీడు పొందిన వాడెవడైనా తిరిగి అదే పరిస్థితిలో కీడు చేసిన వాడిపై పగ తీర్చుకోవచ్చుననే న్యాయం ఆ రాజ్యంలో అమలులో ఉండేది. ఒకనాడు ధర్మపాలుడు నిండు కొలువులో ఉన్నాడు. మంత్రి సామంతులంతా సుఖాసీనులై ఉన్నారు. రాజ్యపాలనకు సంబంధించిన ముఖ్య విషయాలపై చర్చ జరుగుతూ ఉన్నది. ఆ సమయంలో ఒక నాగుపాము దారి తప్పి కొలువులో ప్రవేశించింది. నాగుపాము కంటపడేసరికి కొలువులో కలకలం బయలుదేరింది. కొందరు కత్తులు దూసి దానిని చంపేందుకు లేచి నిలబడ్డారు. కాని తండ్రి పక్కనే కూర్చొని ఉన్న యువరాజు అందరినీ వారించి ఖడ్గంతో నాగుపామును రెండు తుండములుగా నరికాడు. అలా నరికినప్పటికీ తల ఉన్న మొండెంతో నాగుపాము అక్కడి నుంచి పారిపోయి పుట్టచేరింది. నాగు భార్య భర్తకు కలిగిన ఈ విపత్తు చూసి శోకించసాగింది. అప్పుడు నాగు తను దారి తప్పి కొలువులోకి వెళితే తనకు యువరాజు చేసిన అపకారం గురించి తెలియపరచి, ఈ రాజ్యంలోని కట్టడి నీకు తెలుసు కదా, ఆ ప్రకారమే రాజు న్యాయ విచారణ చేసి పుత్రుడికి శిక్ష విధిస్తాడు. ఆ కట్టడి వల్ల నేరస్తుడైన యువరాజును నువ్వు కరిచి చంపవచ్చును. కాని ముందుగా రాజుకు మాత్రం న్యాయ విచారణ జరిపే అవకాశం ఇవ్వవలసింది. అంతేకాని అనవసరంగా తొందరపడి యువరాజుకు ఎలాంటి హాని కలిగించవద్దు అని భార్యతో చెప్పి ప్రాణం విడిచాడు. నాగుభార్య ఆ రాత్రి కోట ప్రవేశించి యువరాజు పడకగది చేరింది. గాఢ నిద్రలో ఉన్న యువరాజు కంఠానికి చుట్టుకున్నది. భయకంపితుడైన యువరాజు మేలుకొని సహాయం కోసం కేకలు పెట్టాడు. కేకలు విని దాసదాసీలంతా అక్కడకు పరిగెత్తుకు వచ్చారు. కాని ఎవరికీ నాగుభార్యను చంపటం ఎలాగో తెలియలేదు. యువరాజు కంఠాన్ని గట్టిగా చుట్టపెట్టుకుని ఉన్న ఆ పామును కొట్టాలంటే యువరాజుకు దెబ్బ తగులుతుంది. అలాంటి స్థితిలో ఏమీ చేయటానికి వాళ్లకు పాలుపోక కంగారు పడసాగారు. అప్పుడు నాగు భార్య, ముందు రాజుగారిని పిలుచుకురండి, న్యాయ విచారణ జరపాలి. ఒకవేళ మీలో ఎవరైనా నన్ను చంప ప్రయత్నిస్తే యువరాజును కాటు వేస్తాను, జాగ్రత్త అంటూ హెచ్చరించింది. అంతలో రాజుగారు అక్కడికి రానే వచ్చారు. నాగు భార్య తన భర్త మరణాన్ని గురించి రాజుతో చెప్పి, నా భర్త ఎవరికీ హాని తలపెట్టలేదు, ఆయన దారిన ఆయన పోతున్నాడు. కాని యువరాజు అన్యాయంగా ఆయనను చంపి నాకు వైధవ్యం కలిగించాడు.
ఈ రాజ్య న్యాయసూత్రం ప్రకారం నేను యువరాజును కాటువేసి చంపి ఆయన భార్యకు వైధవ్యం కలిగించవచ్చును కదా అన్నది దీనంగా. నాగు భార్య అలా అనేసరికి రాజు చాలా వ్యాకులపడ్డాడు. న్యాయచట్టం ప్రకారం అన్యాయంగా నాగుపామును చంపివేసి ఈమెకు వైధవ్యం కలిగించిన యువరాజు శిక్షార్హుడే అవుతాడు. కాని తనకు అతడు ఒకగానొక్క కొడుకు, ధవళగిరికి రాజు కావలసినవాడు. ఈ విపత్తు నుంచి బయటపడటం ఎలా? చేసేది ఏమీ లేక రాజు ఇరువురు న్యాయమూర్తులను పిలిపించాడు. వాళ్లు నాగుభార్య చెప్పినదంతా విన్నారు. తర్వాత ఒక న్యాయమూర్తి ఇలా చెప్పాడు. మహారాజా, కంటికి కన్ను పంటికి పన్ను అన్న మన రాజ్య న్యాయచట్టం అందరికీ తెలిసిందే. కనుక యువరాజు వల్ల అపకారం పొందిన నాగుపాము తన భార్యకు కలిగిన వైధవ్య బాధనే యువరాణి గారికి కూడా కలిగించవచ్చు. నాగుభార్య ఈ తీర్పు విని అనంగీకార సూచనగా బుసలు కొడుతూ తల ఆడించింది. ఇది ఏ న్యాయశాస్త్రమూ అంగీకరించని తీర్పు. కేవలం నన్ను మోసపుచ్చటానికి ఈ న్యాయమూర్తుల వారు చేస్తున్న ప్రయత్నం. చచ్చిపోయిన నా భర్త ఏ విధంగా యువరాజు భార్యకు వైధవ్యం కలిగించగలడు అని అడిగింది నాగుభార్య. నాగుభార్య అలా ప్రశ్నించేసరికి ఆ న్యాయమూర్తి మరీ మాట్లాడలేకపోయాడు. అప్పుడు రెండవ న్యాయమూర్తి ఇలా అన్నాడు. నాగుభార్య చెప్పిన దానిలో సత్యం లేకపోలేదు. అయినా ఇక్కడ ఒక ధర్మ సందేహం కలుగుతూ ఉంది అంటూ, అమ్మా, నీకు సంతానం ఎందరు అని నాగుభార్యను అడిగారు. నాకు ఐదుగురు పుత్రులు అన్నది నాగుభార్య కళ్ళనీళ్లు పెట్టుకొని. అలాగా, పాపం, యువరాజు నిన్ను ఐదుగురు పుత్రులు ఉన్న వితంతువుగా చేశాడన్నమాట. కనుక నువ్వు ఆయన భార్యను ఐదుగురు పుత్రులున్న వితంతువుగానే చేయాలి. అప్పుడు కాని న్యాయసూత్రాన్ని అనుసరించి శిక్ష విధించినట్టు కాదు. అవును కదా అని అడిగాడు. అందుకు నాగు భార్య అవును అవును అన్నది అనుమానిస్తూ. అప్పుడు న్యాయమూర్తి ఇలా చెప్పాడు. కనుక నువ్వు కొంతకాలం వేచి ఉండాలి. ఇప్పుడు యువరాణికి ఇద్దరే పుత్రులు. ఆమె కూడా ఐదుగురు పుత్రుల తల్లి అయిన తరువాత నువ్వు నిరభ్యంతరంగా యువరాజు మీద పగ తీర్చుకోవచ్చు. ఈ తీర్పు న్యాయసూత్రానికి అనుగుణంగానే ఉందని నాగు భార్య అంగీకరించక తప్పలేదు. అందువల్ల ఆమె రాజును ఒక్క కోరిక కోరింది. యువరాణికి ఐదవ సంతానం కలగగానే తనకు ఆ వర్తమానం పంపమన్నది. న్యాయశీలి అయిన రాజు సరేనన్నాడు. కాని యువరాణికి ఆ తర్వాత సంతానమే కలగలేదు. నాగుభార్య మాత్రం ఆ దంపతులు ఉద్యానవనంలోకి వచ్చినప్పుడల్లా తన పుట్టలోంచి తొంగి చూసేది. ఎంతకాలం జరిగినా వాళ్ల వెంట ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ కనపడలేదు. ఇక నా పగ తీరటం ఎలా అనుకునేది నాగు భార్య. కొంతకాలానికి తన పగ తీరకుండానే మరణించింది.